ఆడొస్తున్నారు. జెండాలు ఎన్ని పంపి? ఏ పోయారా?
ఇక్కడికి పెన్నానగర్లో నిన్నటి నుంచి నేను వస్తా అంటే స్థానికంగా ఇక్కడ ఉన్నటువంటి అందరూ కూడా రోడ్లు కాలువలు అడుగుతారు. మరి మీకు కాలువలు రోడ్లు ఇక్కడ ఉన్నాయంటే మీరు ఓటేయండి అని అడుగుతున్నాడు. ఉన్నాయా మరి మీకు కాలువలు రోడ్లు? అభివృద్ధి చేయకుంటే నాకు ఓటే వేయద్దు అంటున్నాడు. చేసినాడో చేయలేదో మీరు ఒకసారి రోడ్లు కాలువలు మీ పరిస్థితి ఈ ప్రాంతంలో చూసి మీరే నిర్ణయం తీసుకోండి. తెలుగుదేశం ప్రభుత్వం హయాంలో మీకు కరెంటు బిల్ ఎంత వస్తుంది అనేది ఒక మహిళలు మీరు చెప్పాలమ్మా. అప్పుడు ఎంత వస్తుంది అది, ఇప్పుడు ఎంత వస్తుంది? ఏమ్మా ఎంత వస్తుంది? అప్పుడు ఎంత వస్తుంది అది?
అప్పుడు 60 రూపాయలు 70 రూపాయలు వస్తుంది. అది ఇప్పుడు ఎంత వస్తుంది అమ్మా? 500 వస్తుంది. అంటే కరెంటు ఛార్జీలు పెరిగినాయి. గ్యాస్ అప్పుడు సిలిండర్ ఎంత ఉన్నది, ఇప్పుడు సిలిండర్ ఎంత ఉంది? 500, 400 నుంచి 500 ఉన్నాయి గ్యాస్ సిలిండరు. ఈరోజు 1200 నుంచి 1300 మధ్యలో అయింది. డీజిల్ ఎంత అయింది, పెట్రోల్ ఎంత పెరిగింది, గ్యాస్ ఎంత పెరిగింది, కందిపప్పు ఎంత పెరిగింది, మినప్పాలు ఎంత పెరిగినాయి, నిత్యావసర వస్తువులన్నీ పెరుగుతా పోయినాయి. ఒక్క మీ ఆదాయం తప్ప అన్ని ధరలు పెరిగిపోయినాయి. వాస్తవమా కాదమ్మా? మీరు చెప్పండి, వాస్తవమా కాదా? ధరలేమో అన్నీ పెరిగిపోయినాయి. కనెక్షన్ కొత్తది ఇవ్వాలంటే 11,000. తెలుగుదేశం ప్రభుత్వం 2024లో రాబోతోంది. మీకు ఉచితంగా కుళాయి కనెక్షన్ ఇచ్చే బాధ్యత మేము తీసుకుంటాం. మీకు కుళాయి పన్ను, కుళాయిలు ఉచితంగా ఇస్తాం. తర్వాత కరెంటు బిల్లులు దాంట్లో ఏవేవో ట్యాక్సులన్నీ కలిపి బిల్లులు ఎంత పెంచి వేస్తున్నారు. 400 కరెంటు బిల్లు వచ్చే వానికి సర్ఛార్జ్ అని ఇంకొక ఛార్జ్ అని 2500 3000 వేస్తున్నారు. కుళాయి కనెక్షన్కి ఇట్లా పన్నులు తీసుకుంటున్నారు. 2024లో రాబోయేది తెలుగుదేశం పార్టీ ప్రభుత్వమే. ఇక్కడ మీరు నాకు ఓటు వేసి నన్ను అసెంబ్లీకి పంపిస్తే నాకు చంద్రబాబు నాయుడు గారి దగ్గర, లోకేష్ గారి దగ్గర నేను అత్యంత సన్నిహితుని. అభివృద్ధి కోసం నిధులు కావాలని చెప్పి పట్టుబట్టి తీసుకొచ్చే మనస్తత్వం ఉన్న వ్యక్తిని. నేను అడిగితే చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ ఖచ్చితంగా అభివృద్ధి పదానికి మొదటగా ఉండి చంద్రబాబు నాయుడు గారు నిధులు ఇస్తారు. ఈ 2024లో ఈ సువర్ణ అవకాశం నాకు ఒక్కసారి కల్పించమని మిమ్మల్ని అడుగుతున్నా. ఒక్కసారి ఈ సువర్ణ అవకాశాన్ని నాకు కల్పించండి. ఈ 5 సంవత్సరాలలో, రాబోయే 5 సంవత్సరాలలో ప్రొద్దుటూరు నియోజకవర్గాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తా. శాంతి ప్రొద్దుటూరును పెడతా. రౌడీజం చేసే వ్యక్తిని పోలీసులు నిష్పక్షపాతంగా పనిచేసేలాగా చేస్తా. పోలీసుల్ని పోలీసులు డ్యూటీ చేసుకునేలాగా చేస్తా. నేను అధికారంలోకి వస్తా, మీకు కాలువలు కట్టిస్తా, రోడ్లు కట్టిస్తా, వీధి లైట్లు వేపిస్తా, దోమలు లేకుండా పారిశుద్ధ్యాన్ని అభివృద్ధి చేస్తాం. ఇంకా ఇల్లు లేని వాళ్లకు, నిరుపేదలకు ఇల్లు ఇప్పిస్తా. ఇంకా ప్రభుత్వం నుంచి ఏదైనా పథకాలు రావాలంటే ఇప్పిస్తా. ఇప్పుడు ఒక్కసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఒకటి ఆలోచన చేయండి. అమ్మఒడి ఎంతమంది పిల్లోళ్ళు ఉంటే అంతమంది పిల్లోళ్ళకి ఇస్తా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి పాదయాత్ర చేసేటప్పుడు వాళ్ళు అడక్కునే ఇతనంతకు ఇతనే ముద్దులు పెట్టి నేను మేనమామని పిల్లోళ్ళను కరుచుకొని మీ అందరికీ ఎంతమంది ఉంటే అంతమందికి నేను డబ్బులు ఇస్తా అన్నాడు. మరి ఈరోజు ఇద్దరు ఉండే వాళ్ళు ఎవరన్నా ఉంటే మీకు ఇద్దరికి వస్తుంది, అమ్మఒడి ఒకరికే వస్తుంది? ఒకరికే. అంటే ఇప్పుడు ఒక తల్లి అన్నం పెట్టాలంటే ఇద్దరు కొడుకులకు పెడుతుందా, ఒక కొడుకు పెట్టి ఒకరిని పసుపు అని పెడుతుందా?
మరి జగన్మోహన్ రెడ్డి పిల్లలకు మేనమామ. తెలుగుదేశం అధికారంలోకి వస్తే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కింద ఒకసారి పథకాలు చూడండి. మీకు 18 ఏళ్ళు నిండిన ప్రతి ఆడబిడ్డ నిధి కింద ఒక్కొక్కరికి 1500 రూపాయలు డబ్బులు వస్తుంది. ఏమ్మా, 18 ఏళ్ళు నిండిన మహిళలకి తల్లికి వందనం ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 వస్తుంది. రెండో ముఖ్యమైన పథకం తల్లికి వందనం. ఈ తల్లికి వందనం పథకం ఏంటంటే ఎంతమంది పిల్లలు చదువుకుంటా అంటే అంతమందికి ఒక్కొక్కరికి సంవత్సరానికి 15,000 రూపాయలు వస్తుంది. ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి అన్నం పెడతామమ్మా. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వంలో ఎంతమంది పిల్లలు ఉంటే అందరికీ అన్నం పెడతాం. 15,000తో మీకు ఇద్దరుంటే 30,000 వస్తుంది, ముగ్గురుంటే 45,000 వస్తుంది. దీపం పథకం కింద 3 గ్యాస్ సిలిండర్లు మీకు ఉచితంగా వస్తాయి. ఏమా, 3 గ్యాస్ సిలిండర్లు మీకు ఉచితంగా వస్తాయి దీపం పథకం కింద. నాలుగోది, మీరు బస్సులో ప్రయాణం చేయాలనుకుంటే జిల్లా వరకు మీరు ఎక్కడికి పోవాలనుకున్నా కూడా మీకు టికెట్ లే, ఆర్టీసీ బస్సులో మీకు ఫ్రీగా పోవచ్చు మీరు మహిళలు. అలాగే అన్నదాత పథకం కింద ప్రతి రైతుకు 20,000 రూపాయల ఆర్థిక సాయం వస్తుంది. బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తారు. ఒక్కసారి మీరు చూడండి, అత్యధిక జనాభా కలిగింది మన రాష్ట్రంలో కానీ ఎక్కడైనా బీసీలు ఎక్కువ అధిక శాతం ఉన్నారు. వాళ్ళకి రక్షణ లేవు. ఆ రక్షణ లేదనే దానికి నిదర్శనం ఇదే ఈశ్వరెడ్డి నగర్కు చెందిన బీసీ నాయకుడు నందం సుబ్బయ్యను అతి కిరాతకంగా చంపినారు. అలాంటివి జరగకుండా సంఘటనలు బీసీలకు ముందుగానే రక్షణ చట్టం తీసుకొని వస్తారు. ప్రతి ఇంటింటికి మంచినీటి పథకం కింద ప్రతి ఇంటికి కుళాయి కనెక్షన్ ఉచితంగా ఇస్తాం. ఏమా మీరు చూడండి, ఈ హామీ ఖచ్చితంగా మీరు కుళాయిలకి ఇక్కడ 11,000, 20, 15,000 ఈ తర్వాత ఈ కప్పం కట్టాల్సిన అవసరం లే, మీకు ఉచితంగా కుళాయి కనెక్షన్లు అందిస్తాం. 5 ఏళ్లలో మీ పేదల ఆదాయాన్ని రెట్టింపు చేస్తాం. దీనికి మీరు చాలా మంది అడగచ్చు, మా ఆదాయం మీరు ఎట్లా రెట్టింపు చేస్తారని. ధరలు, కరెంటు ఛార్జీలు ధరలు తగ్గిస్తాం. ఆటోమేటిక్గా తగ్గిస్తే కనుక మీకు ఆ డబ్బు మిగులుతుంది కదా, అట్లా మీ ఆదాయాన్ని పెంచుతాం. రెండోది, చంద్రబాబు నాయుడు గారు ఒక మంచి అడ్మినిస్ట్రేటర్. ఆయన సంపదను సృష్టిస్తాడు. జగన్మోహన్ రెడ్డి సంపదను కొల్లగొడతాడు. సంపదను సృష్టించి ఉపాధి అవకాశాలు మెరుగుపరుస్తాడు. నేను ప్రత్యేకంగా మీకు ఒకటి అడుగుతున్నా, చాలా మంది నన్ను వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు మీడియా సమావేశాల్లో ఊదరగొడుతుంటారు, నాకెందుకు ఓటేయాలా, నాకు ఓటేయద్దు, ఎందుకు వేయాలా అంటారు. నాకెందుకు ఓటేయాలో మీకే చెప్తాను. 2016లో ఏ రాజకీయ పార్టీకి సంబంధం లేకుండా మన ప్రాంత పిల్లలకు ఉద్యోగాలు రావాలా, కడప జిల్లాకు ఒక ఉక్కు పరిశ్రమ తీసుకురావాలని చెప్పి ఆనాడు ఉక్కు పరిశ్రమ కడప జిల్లాకు రావాలా అని విత్తనం నాటింది నేనే. ఆ విత్తనము నీళ్లు పోసిన, చెట్టును పెంచిన ఈ రోజు కడప జిల్లాకు స్టీల్ ప్లాంట్ ఏ ప్రభుత్వం వచ్చినా నిర్మించే దశగా తీసుకుపోయే దాంట్లో కీలక పాత్ర వహించి 106 గంటలు నేను ఆమర నిరాహార దీక్ష చేసిన వ్యక్తిని. నేను ఎవరి కోసం చేసినా, నా కూతురుకో, నా కొడుకో, నా తమ్ముని పిల్లలకో, నా అక్క పిల్లలకో ఉద్యోగాలు రావాలని చేయలే.
ఇక్కడ మన ప్రాంత రాయలసీమ ప్రాంతం, మన కడప జిల్లా ప్రాంతం ప్రజలకు ఉద్యోగాలు రావాలనే ఉద్దేశంతో చేసిన. ఈ రోజు మీరు ఒకటి ఆలోచన చేయండి, మీరు బీటెక్లు, ఎంటెక్లు, డిగ్రీలు చదివిస్తున్నారు మీ పిల్లల్ని. మీ బంగారు తాకట్టు పెట్టి, మీ భూములు తాకట్టు పెట్టి, మీ ఇల్లు తాకట్టు పెట్టి చదివిస్తున్నారు. తీరా చదువు అయిపోయిన తర్వాత ఎంటెక్ చదివినోడు ఈరోజు మన ప్రాంతంలో బేల్దారి పని చేసుకుంటున్నాడు. ఇది వాస్తవం. ఎంటెక్ చదివిన వాళ్ళు హైదరాబాద్లో అక్కడ ఇక్కడ పోయి 5,000కు 10,000కు పనిచేస్తున్నారు. అదే మన ప్రాంతంలో ఒక 2-3 చిన్న పరిశ్రమలు తీసుకొని వస్తా, ఆ పరిశ్రమల్లో మీకు ఉద్యోగాలు ఇక్కడ మన ప్రాంతంలో కలిగితే ఇక్కడ మనకు ఆదాయం పెరుగుతుంది. ఆ రోజుల్లోనే నేను స్టీల్ ప్లాంట్ కావాలని చెప్పేసి పోరాడే వ్యక్తిని నేను. తర్వాత రెండవది, నేను సివిల్ ఇంజనీరింగ్ చదివిన. రోడ్లు ఎట్లా వేయాలా, కాలువలు ఎట్లా కట్టాలా, నిర్మాణం ఎట్లా చేయాలా, అంటే ప్రొద్దుటూరిని ఏ రకంగా ట్రాఫిక్ లేకుండా ఎట్లా సమస్య తీర్చాలా, రోడ్లను ఎట్లా వేయాలా, కాలువలు ఎట్లా వేయాలా, వీటన్నిటి మీద ఒక అవగాహన ఉన్న వ్యక్తిని.